రోహిణి విద్యతో మాట్లాడుతూ ఉంటుంది. బాలు తాగేసి గొడవ చేస్తే తప్ప అత్తయ్య గారి దృష్టి అటు మళ్ళదు, లేదంటే నన్ను ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు అని అనుకుంటారు. అయినా నువ్వు మాట్లాడిన తాగుబోతు ఎక్కడా అని రోహిణి విద్యని అడుగుతుంది. ఈలోగా ఆ తాగుబోతు బాలు దగ్గరకు వచ్చి, రాబాసు మందేద్దాము, బయట సెటప్ ఉంది అనగానే బాలు షాక్ అయ్యి ఏంటి సెటప్పా అంటాడు. అవును అని చెప్పి బాలు రాను అంటున్నా కూడా ఆ తాగుబోతు బాలుని బయట మందు ఉన్న వ్యాన్ దగ్గరికి లాక్కొని వెళ్తాడు. వ్యాన్ డోర్ తీయగానే మందు బాటిల్స్ అన్నీ కనపడతాయి. మందు బాటిల్స్ చూడగానే బాలు షాక్ అయ్యి చూస్తూ ఉంటాడు. ఇక ఈలోగా వీళ్ళని వెతుక్కుంటూ బయటకు వచ్చిన విద్య బాలుని తాగుబోతు బయటకు తీసుకురావడం చూసి అమ్మయ్య బాలు బుక్ అయిపోయాడు అని అనుకుంటుంది. ఇక మీనా కూడా బాలు ఎక్కడున్నాడో అని వెతుక్కుంటూ బయటకి బాలు ఉన్న మందు వ్యాన్ దగ్గరికి వస్తుంది. బాలుని మందు గ్లాస్తో చూసిన మీనా షాక్ అయ్యి చూస్తూ ఉంటుంది. బాలు మాత్రం మందు వద్దు అనే కొద్దీ ఆ తాగుబోతు మందు గ్లాసుని బాలు చేతికి ఇస్తాడు. బాలు వద్దు అనుకుంటూనే మందు గ్లాసులో ఉన్న మందుని 4 చుక్కల్ని తీసి బయటకు వేస్తూ ఉంటాడు. ఈలోగా మందు గ్లాస్తో ఉన్న బాలుని మీనా చూసి షాక్ అయ్యి అక్కడే ఆగిపోతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి బాలు తాగి గొడవ చేస్తాడా లేదంటే తాగకుండా ఆగిపోతాడా అనేది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే.